హాయ్ అండి, ఈ తిప్పతీగ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దేనికి ఉపయోగపడుతుంది అంటే, ముందు ఇంజక్షన్ చేసిన గడ్డలు ఉంటాయి కదండి, ఇంజక్షన్ చేసిన తర్వాత కొంతమందిలో అలా గడ్డ అనేది కట్టేస్తుంది ఆ ప్లేస్లో. దానికి నూరి అంటించినట్లయితే వెంటనే గడ్డ అనేది కరగడం జరుగుతుంది. ఎలాంటి ఆపరేషన్ కూడా లేకుండా చక్కగా ఈ ఆకు నూరి పెట్టడం వల్ల మూడు రోజుల్లో ఆ గడ్డ అనేది కరుగుతుందండి. దాని బెనిఫిట్ మేము చూసాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఇంజక్షన్ చేసిన తర్వాత గడ్డ ఏమైనా కట్టినట్టయితే ఈ ఆకు నూరేసి మూడు రోజులు అంటించడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే సెగగడ్డలు ఉంటాయి కదండి, చెదగిన సెగగడ్డలు ఉంటే వాటికి కూడా నూరేసి ఈ తిప్పతీగ అనేది అంటించడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీలో ఎవరికైనా సెగగడ్డలు కానీ ఇంజక్షన్ చేసిన గడ్డలు కానీ ఉంటే నూరేసి అంటించడం వల్ల చాలా బాగా ఈ ఆకు ఉపయోగపడుతుంది అని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మేమైతే సెగగడ్డలకు కానీ ఇంజక్షన్ గడ్డలకు కానీ మేము ఈ ఆకు నూరేసి అంటించడం వల్ల చాలా బెనిఫిట్ చూసామండి. మేము చాలామందికి ఈ ఆకు ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ ఈ ఆకు గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఉపయోగించి ఉపయోగించి ఎలా పనిచేసిందో నాకు కామెంట్ చేయండి.